INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో ప్రభుత్వ బాలికల మైనారిటీ పాఠశాలలో స్కూల్ ప్రిన్సిపల్ నదియా ఫర్నాజ్ ఆధ్వర్యంలో పీజీటీ సోషల్ టీచర్ రమాదేవి సహాయకులుగా ఆర్ట్ టీచర్ స్వప్నల ఆధ్వర్యంలో ఎన్నికలు జరుగు విధానం వాటిపై మంగళవారం అవగాహన సదస్సును నిర్వహించారు. ఎన్నికలలో ఎలా పాల్గొంటారు, ఎవరెవరు ఏ పాత్ర వహిస్తారనే విషయాలపై విద్యార్థులకు పూర్తి అవగాహన వస్తుందని ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏటా పాఠశాలలో విద్యార్థినులకు విధిగా నేర్పిస్తామని పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు నదియా ఫర్నాజ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు P G T Telugu teacher coordinator Srivani, P T teacher Hafsa, Manga, టీచర్లు, విద్యార్థినులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మీరు ఎవ్వరు బయటికి రావద్దు.
మేడం, ఇది సిక్కు దాంట్లో వేసింది.
సిక్కు ఇది ఇది అన్యాయం. ఇది కల్చరల్ ఓకే, సిక్కు టు సిక్కు. మరి నర్స్ మేడమే చేస్తే పార్షాలిటీ వచ్చేస్తుంది అక్కడ.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.